ఏళ్ళేమో ముస్లిం రాజులు ఎట్ట పరిపాలించారు, 200 ఏళ్ళేమో బ్రిటిష్ వాళ్ళు ఎట్ట పరిపాలించారు, ఫ్రెంచ్ వాడు వచ్చి డచ్ వాడు వచ్చి వాళ్ళందరూ ఎట్ట పరిపాలించారు అని ఒక ఫీలింగ్ వేసేది. మన దగ్గర ఇంత ఇంటలెక్చువల్ ఉంది, తక్షశిల లాంటి విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, ఇంత మేధావులు ఉన్నారు, ప్రపంచం మొత్తానికి మేధావుల్ని మేధో వలస మన దగ్గర నుంచి నడుస్తుంది.
హ్మ్.
ఇవాళకి కూడా బోల్డంతమంది బుర్రలు ఉన్నోళ్ళు మన దగ్గరే ఉన్నారు. అలాంటిది ప్రపంచంలో 193 దేశాల్లో పనిచేస్తున్న వాళ్ళు మనోళ్లే కదా, ఎందుకు ఇది అని. కానీ నాకు అర్థమైంది ఏంటంటే, స్వాభిమానం లేని జాతి, దేశభక్తి లేని జాతి, అవకాశవాదపు జాతిగా మనం తయారైపోయామా? ఈ దరిద్రపు అంతర్జాతీయ పరిణామాలు లేదా మన పుస్తకాలు మన చదువులు మనకి నేర్పలేదా? ఎందుకు అంటే ఒక మన దేశపు వ్యాపారవేత్త నాశనం చేయడానికి ప్రపంచ దేశాల్లో కుట్ర జరుగుతుంటే మనం వాడి వెనకాల ఉండడం మానేసి వాడిని మనం ఇంకోవైపున శూలంతో పొడుస్తున్నాం. అదానీ అనే ఓడు లంచాలు ఇవ్వలేదు అని చెప్పే అమాయకత్వం నాకు లేదు. అదానీ అయినా అంబానీ అయినా, అరే ఒక చిన్న బిల్డర్ అపార్ట్మెంట్ కట్టుకుంటుంటే ఫ్లాట్లు నొక్కేస్తున్నారండి.
హ్మ్.
రియల్ ఎస్టేట్లో వెంచర్ వేస్తుంటే నాకు ఒక ఇల్లు, మా ఆవిడకి ఒక ఇల్లు, మా తాతకు ఒక ఇల్లు, లోకల్ ఎమ్మెల్యేకి ఒక ఇల్లు, ఇట్టాగ చెప్తున్న రోజు రాయించుకుంటున్నారు.
హ్మ్. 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 ఫ్లాట్లు రాయించేసుకుంటున్నారు పేర్ల మీద. అవును.
ఇల్లు కట్టించిని మరీ తీసుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్. కట్టించుకో. అదే. అదే. హ్మ్.
ఇది జరగట్లేదా?
హ్మ్. హ్మ్.
అది ఎవరు చేస్తున్నారు?
హ్మ్.
అదాని వచ్చి చేశాడా, అంబానీ వచ్చి చేశాడా? కరప్షన్ అనేటటువంటి దాన్ని యాక్సెప్టబుల్ లెవెల్స్కి తీసుకెళ్ళిపోయాం మనం.
హ్మ్.
ఇలా ఓటర్ అనేటటువంటి వాడు ఎప్పుడైతే నాకు 500 ఇస్తేనే ఓటేస్తా, 1000 ఇస్తే ఓటేస్తాను, 2000 ఇస్తే ఓటేస్తాను అన్నప్పుడే తనే.
హ్మ్.